దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరటి వందనాలు. ప్రియమైనటువంటి సహోదరులారా, అందరూ బాగున్నారు కదా? రండి, దే జీవముగల దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుని అనేకమైనటువంటి దైవాశీర్వాదాలు పొందుకుందాం. యోనా గ్రంథం ద్వారా మనం నేర్చుకుందాం. యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను: నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటించుము. ఇక్కడ దైవజనుడైనటువంటి యోనా గారు ఎవరు? ఎవరు కుమారుడు? అమిత్తయి కుమారుడైనటువంటి యోనా. తన తండ్రి గారి పేరు ఇచ్చాడు. తన దేశం ఇశ్రాయేలు దేశము. అయితే ఎక్కడికి వెళ్ళమంటున్నాడంటే, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను. దేవుడు ఎప్పుడూ కూడా ఏది చెప్పకుండా ఏమీ కూడా చేయడు. ప్రియమైనటువంటి సహోదరులారా, మీరు వాక్యం వినిచుండగానే మీకు మారు మనసు రావాలి. మీరు దేవుని మాటలు వినిచుండగానే మీలో ఉన్నటువంటి సాతాను, దురాత్మ ఏలుబడి చేసిన ప్రతి విధమైన అంధకార శక్తి సంబంధాలు సమస్తముల నుంచి కూడా విడుదల పొందాలి మీరు. ఎందుకని మొట్టమొదటిగా దేవుడి మాటలోని ఆలోచించి జీవముగల దేవుని మాటలు విన్నప్పుడు మీలో అనేకమైనటువంటి కార్యాలు మీ జీవితంలో, మీ శరీరంలో, మీ మనసులో సమస్తం కూడా మేలు జరుగును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఇక్కడ ఒక పట్టణం పేరు చెబుతున్నాడు. ఆ పట్టణం పేరు నినివే. ఈ నినివే పట్టణం గురించి మరి బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే రెండవ రాజులు పంతొమ్మిది ముప్పై ఆరులో కనబడుతూ ఉంటుంది. ఇక్కడ అష్షూరీలు, రెండవ రాజులు పంతొమ్మిది ఇరవై ఆరులో చూస్తే అష్షూరీలు, అష్షూరు రాజు అయినటువంటి సెనహరీబు నినివే పట్టణానికి వెళ్ళాడు. అంటే కారణం అసలు ఏంటి? అసలు ఈ నినివే పట్టణం ఎవరు ఎవరు ఉంటున్నారు అంటే అన్య జనాంగం ఉంటున్నారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయము, దేవుని వాక్యము అన్యజనాలకి దేవుని వాక్యమే, దేవుని బిడ్డలకి దేవుని వాక్యమే, ఇశ్రాయేలు ప్రజలకును దేవుని వాక్యమే. చూడండి, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను. దేవుని దృష్టికి ఒక పట్టణము తాలూకు దోషము, ఒక పట్టణము తాలూకు పాపము, ఒక దేశము తాలూకు పాపము ఆయన దృష్టికి ఘోరమాయెను.
చూడండి, ఘోరమాయెను. అసలు దేవుడు ఒక ఈ మాట ప్రకటి మనుష్యులు మానవులమైనట్టు మనమే చిన్న పిన్న తప్పులు చేసి పొరపాట్లు చేసి మహాఘోరము మహా అని అనిపిస్తుంటే, మరి దేవుని దృష్టికి ఈ పట్టణస్థుల దోషము ఘోరమైంది. ఒకవేళ దేవుని దృష్టిలో ఘోరముగా జీవించినట్లయితే, జే దేవుని జీవము గల దేవుని దృష్టిలో ఏ పట్టణమైనా, ఏ దేశమైనా, ఏ పట్టణం, ఏ ప్రాంతమైనా, ఏ ఇల్లైనా, ఏ గృహమైనా, ఏ కుటుంబమైనా, ఏ వ్యక్తి అయినా ఒకవేళ కానీ దేవుని దృష్టికి నీ దోషము ఘోరముగా ఉన్నట్లయితే నీ దగ్గరికి ఒక వార్త రాబోతూ ఉంది. ఒక వార్త పంపిస్తూ ఉంటాడు ప్రభువారు. ఎందుకంటే దేవుడు అన్యజనాంగం, ఈ యొక్క పట్టణము అన్యజనాంగమైన పట్టణము. ఏ ఆమోసు రాసినటువంటి గ్రంథంలో దేవుడు అంటాడు కదా, ఆయన అంటూ ఉంటాడు, మరియు మీ కుమారులలో తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దానిని బయలుపరచుకుంటా ప్రభు అయిన యెహోవా ఏమీ చేయడు. తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దానిని బయలుపరచకుండా, తాను సంకల్పించాలనుకున్నాడు నినివే పట్టణం మీదకి, తాను సంకల్పించాలనుకున్నాడు ఐగుప్తు దేశం మీదకి, తాను సంకల్పించాలనుకున్నాడు అష్షూరు దేశం మీదకి, తాను సంకల్పించాలనుకున్నాడు బబులోను సామ్రాజ్యం మీదకి. అలాగా ఎక్కడ కూడా ఆయన దృష్టి ఎవరి మీద పడితే వాళ్ళు తన సంకల్పం అంతా కూడా బయలుపరుస్తూనే ఉంటాడు. బయలుపరిచిన తర్వాతనే ఆ కుటుంబానికైనా, ఒక వ్యక్తికైనా, దేశానికైనా, రాష్ట్రానికైనా, గ్రామానికైనా కీడు మేలో చేయాలనుకునేటప్పుడు దేవుడు చేయకు తెలియపరచకుండా తన ప్రవక్త సేవకులైన ప్రవక్తలకు, అంటే తన బిడ్డలకు, దేవుని బిడ్డలకు తెలియపరచుకుంటా ఏనాడు కూడా ఆగడు. ఆయన చెప్పే చేసేటువంటి దేవుడు. అలాగా అన్య జనాంగమైనటువంటి నినివే పట్టణస్తుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినివే పట్టణానికి పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటించుము. దుర్గతి. చూడండి ఎంత భయంకరమైనటువంటి మాట ప్రియమైనటువంటి సహోదరులారా. ఇక్కడ చూసినట్లయితే, and the cry against it their wickedness is the come up before me before me నా అంటే ఇంక అంటున్నాడు, rose up and flee up unto Tarshish great city and cry against it and their wickedness is come up before me.
ఇలాగా ఉంటూ ఉండగానే దుర్గతి, దుర్గతి అంటే ఆ పట్టణము నాశనము కాబోతుంది, ఆ యొక్క దేశము నాశనము కాబోతుంది. ఈరోజు అమెరికా దేశం నాశనం అయింది, కాలిపోతూ ఉంది. లాస్ ఏంజల్స్లో ఎన్నో లక్షల కోట్ల రూపాయలు నష్టం జరుగుతూ ఉంది. కారణం అసలు ఏంటి? దుర్గతి కలుగునని ప్రకటించాడు. దుర్గతి కలుగునని అనేక మంది సేవకుల ద్వారా ఆ ప్రాంతాలకు, ఆ దేశాలకు ప్రకటిస్తూనే ఉన్నాడు. ఒక దేశమే కాదు ప్రియమైన సహోదరుడా, సహోదరులారా, ఒక దేశమే కాదు, ఒక రాష్ట్రమే కాదు, ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకముగా మీ దగ్గరికి టీవీల ద్వారా, వార్తల ద్వారా, వార్తాపత్రికల ద్వారా, కరపత్రికల ద్వారా, అనేకమైనటువంటి సమస్త మీడియా ద్వారా కూడా మీ దృష్టికి మీకు దేవుని వాక్యం వస్తూ ఉంది. ఏమనంటే, ఇదిగో నీకు దుర్గతి కలుగును, నీకు దుర్గతి కలుగును. దుర్గతి అంటే అసలు ఏంటి దుర్గతి? అది దా నీకు దుర్గ అసలు మన ఒక పట్టణానికి దుర్గతి కలిగితే పరిస్థితి ఏంటి? ఈ మాట ప్రకటించింది దైవదాసుడు కాదు, దేవుని బిడ్డలు కాదు, సేవకుడు కాదు, జీవము గల దేవుడే ప్రకటిస్తూ ఉన్నాడు. జీవము గల దేవుడే తన సేవకుడైనటువంటి యోనా గారికి ప్రకటిస్తూ చెప్తూ ఉన్నాడు, నువ్వు వెళ్ళి ప్రకటించు అంటే ఈ మాట దుర్గతి కలుగునని ప్రకటించు అంతే. ఆ దృష్టి బాగులేదు, ఆ పరిస్థితులు బాగులేవు, ఆ స్థితి అంతా కూడా పాపముతో నిండిపోయింది, వ్యభిచారంతో నిండిపోయింది, మోసంతో నిండిపోయింది. ఆ స్థితి దేవుని దృష్టికి బహు భయంకరంగా ఉంది. చూడండి ప్రియమైన సహోదరులారా, సొదొమ గొమొర్రాలు కాలిపోక మునుపు కూడా అబ్రహాం గారు అడుగుతూ ఉంటారు, అయ్యా పది మంది ఉన్నా కాపాడుతావా, ఐదుగురున్నా కాపాడుతావా? ఎందుకంటే లోతు దినాలలో ప్రజలు బహు భయంకరంగా ఉన్నారు. చిన్నవాడి మొదలుకుని వృద్ధుడి వరకు కూడా వాళ్ళు పాపముతో నిండిపోయి ఉన్నారు. కాబట్టి అక్కడ దుర్గతి కలుగును అని ప్రకటించాడు. అక్కడ తన లోతు, తన దాసుడైన లోతు గారి ద్వారా సొదొమ గొమొర్రా ప్రాంతాలకి ప్రకటిస్తూ ఉన్నాడు. అక్కడ వినలేదు లోతు. మరి నోవాహు దినాల్లో కూడా నోవా గారు ప్రకటిస్తూ ఉన్నారు, దుర్గతి కలుగును ఈ దేశానికి, ప్రపంచానికి, మీరు త్వరగా కట్టుకోండి, వాడ నిర్మించుకోండి, వాడలోనికి రండి అని. ఎవ్వరూ వినలేదు. చూడండి అంత భయంకరమైన స్థితి. నూట ఇరవై సంవత్సరాల వరకు ఓపిక ఇచ్చాడు.
ఈ మహాప్రపంచం అంతా కూడా ప్రళయంతో జలంతో ముంచివేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి సమయం అది. ఎందుకంటే నోవహు దినాల్లో మరి ఈ యొక్క ప్రజల దుర్గతి కూడా బాగోలేదు, బహు భయంకరంగా ఉంది. ఆ స్థితిలో నుంచి విడిపించబడ్డానికి నోవాహును పంపించాడు. మారు మనసు కలగలేదు. అయితే లోతు దినాల్లో కూడా మరి మరి లోతు కూడా ప్రకటిస్తూ ఉన్నాడు, అయ్యా ఈ పని మీరు చెయ్యొద్దు అని అంటున్నాడు. అయినా కానీ వారు వినలేదు. కారణం ఏమిటి ప్రియమైనటువంటి సహోదరులారా? మరి అవి కూడా అన్య గ్రామాలు, అన్య దేశాలు అయి ఉన్నాయి. మరి ఈ యొక్క నినివే పట్టణము కూడా అష్షూరీయులు పరిపాలించేటువంటి పట్టణం ఇది, మహాపట్టణము. ఈ పట్టణంలో జనాభా లక్ష ఇరవై ఐదు వేల మంది ఉన్నటువంటి పట్టణము. ఇంత మహాపట్టణము దృష్టికి, దేవుని దృష్టికి బహు ఘోరముగా ఉంది. ఆ దోషము, పట్టణస్థుల దోషము బహు ఘోరముగా ఉన్నది. కాబట్టి దీన్ని దుర్గతి కలుగునని ప్రకటించు అన్నాడు. అయితే దేవుని దాసుడి ఏం చేయాలి? ఏం చేయాలో తెలుసా? తిన్నగా వెళ్ళి ఆ యొక్క వాక్యము దేవుడు ఏం చెబుతున్నాడో చెప్పినది చెప్పినట్టుగా ప్రకటిస్తూ ఉండాలి. కానీ ప్రియమైన సహోదరుడా, ఆయన ఆయనకు తెలుసు, ఆయనకు తెలుసు ఒకవేళ ప్రకటిస్తే వాళ్ళు మారు మనసు పొందుతారేమో, మారు మనసు పొందితే మరలా వాళ్ళు క్షమించబడతారు అని. అయితే ఈయన అక్కడికి వెళ్ళటం లేదు, అక్కడికి వెళ్ళటం లేదు. అందుకే ఆ మాట ఆయన అంటూ ఉంటాడు. అదిగో నాలుగు నా నాలుగో అధ్యాయం రెండో వాక్యంలో ఉంటుంది, నీవు కటాక్షమును జాలియు బహుశాంతమును అత్యంత కృపయు గల దేవుడివై ఉన్నావు. నీవు కటాక్షము గల దేవుడువు, జాలి గల దేవుడు, బహుశాంతము గల దేవుడు, అత్యంత కృపగల దేవుడు. పశ్చాత్తాపపడి కీడు చేయక మానుదువని నేను తెలుసుకుంటున్నాను తెలుసుకున్నాను. చూడండి, అందుచేతనే ఈ యొక్క పట్టణము చాలా భయంకరంగా ఉంది. మరి ఒకవేళ కానీ వీళ్ళు నేను ప్రకటిస్తే వీళ్ళు మారు మనసు పొందుతారే, వీళ్ళు మాకు శత్రువులుగా ఉన్నారు, శత్రువులుగా ఉన్నారు. ప్రియమైన సహోదరుడా, నీ శత్రువు మారి రక్షణ పొందుకుంటే సంతోషిస్తావా, ఆనందిస్తావా, లేకపోతే దుఃఖిస్తావా, చింతిస్తావా? ఇక్కడ దేవుని దాసుడు చింతిస్తూ ఉన్నాడు, శత్రువు రక్షణ పొందుకుంటాడు అని, శత్రువు రక్షించబడతాడు అని, శత్రువు శత్రువు తాలూకా ఆ యొక్క కుటుంబాన్ని రక్షిస్తాను అన్నప్పుడు దేవుని దాసుడికి ఏం పని? దేవుని దాసు దేవుని దాసుడు చెప్పవలసిన మాట దుర్గతి కలుగును, మీరు మారు మనసు పొందండి అని చెప్పాలి. దుర్గతి కలుగును అని దేవుడు ప్రకటించాడు అని చెప్పమన్నాడు. అయితే ఆయన యోనా అనేటువంటి యొక్క సేవకుడు నలభై దినాలలో ప్రకటిస్తాను అంటున్నాడు. నలభై దినాలలో ఈ పట్టణాన్ని నాశనం చేస్తాను అన్నాడు. అయితే యెహోవా ఇప్పుడు కూడా యెహోవా సన్నిధి నుండి తర్షీషుకు పట్టణమునకు పారిపోవాలని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పో ఒక వాడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలవక వాడవారితో కూడి తర్షీషునకు పోవుటకు వాడ ఎక్కెను. ఎక్కడికి వెళ్ళమన్నాడు ఆయన? ఎక్కడికి వెళ్ళమన్నాడు? ఆయన వెళ్ళమనేటువంటి ప్రదేశము, ప్రాంతము నినివే పట్టణము. అక్కడ బాగోలేదు బాగోలేదురా బాబు, వెళ్ళు అక్కడ చెప్పు దేవుని మాటలు అంటే, ఈయన తర్షీషునకు పోవు వాడ ఎక్కి అక్కడికి వెళ్ళిపోదామనేసి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే నేను అనుకుంటున్నాను ఇది అష్షూరీయులు చెరలో, ఎందుకంటే అష్షూరీయుల చెరలో కూడా వెళ్ళిపోయారు వీళ్ళంతా కూడా. అందుచేతనే ఈ యొక్క అష్షూరీయులు మన శత్రువులు కదా, వాళ్ళకి ప్రకటించొద్దు, ఆ దేవుడే నాశనం చేస్తాడు నాకెందుకు అనేసి ఒక మనస్సు కలిగినటువంటి వ్యక్తి, ఒక సేవకుడై ఉండి ఒక సేవకుడై ఉండి ఏమిటి ఈ పరిస్థితి? అయితే ఆయన యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పో వాడని చూసి దానికి రేటిచ్చి యెహోవా సన్నిధిలో నిలవక ఓడవారితో కూడి తర్షీషునకు పోవుటకు వాడ ఎక్కాడు. తర్షీషునకు పో వాడ ఎక్కాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలి. జీవము గల దేవుడు నిన్ను ఏ ప్రాంతానికి, ఏ దేశానికి, ఏ రాష్ట్రానికి, ఏ గృహానికి, ఏ ఏ కుటుంబానికి, ఏ వ్యక్తి దగ్గరికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళి వాక్యం ప్రకటించు. ఎందుకంటే అక్కడ విడుదల కలుగుతుంది. ఈరోజు దుర్గతి కలిగినటువంటి ప్రజలు అనేకులు ఉన్నారు, వాళ్ళకి తెలియటం లేదు. చీకటి శక్తుల చేత ఏలుబడి చేయబడుతూ ఉన్నారు. అంధకార శక్తుల చేత ఏలుబడి చేస్తున్న ప్రజలు ఉన్నారు. దరిద్రంగా ప్రజలు ఉన్నారు, దరిద్రాన్ని అనుభవిస్తూ ఉన్నారు. నెమ్మది లేనటువంటి ప్రజలు, సమాధానం లేనటువంటి ప్రజలు, పేదలైనటువంటి ప్రజలు, గ్రుడ్డి అయినటువంటి ప్రజలు, మనోనేత్రములు మూయబడినటువంటి ప్రజలు, మెడవంచని ప్రజలు. ఈ ప్రజల వద్దకు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ దోషము దేవుని దృష్టికి ఘోరముగా ఉంది, ఘోరముగా ఉంది. అయితే నీవు ఇప్పుడే లేచి నినివే పట్టణానికి వెళ్ళు అంటే తర్షీషునకు వెళ్ళిపోతూ ఉన్నాడు. కారణం ఏమిటి అంటే తన శత్రువు బాగుపడడం తనకి ఇష్టము లేదు. తన శత్రువు తనను తనను నడిపించటం తనకు ఇంట్రెస్ట్ లేదు. తన శత్రువు రక్షణ పొందుకోవడం, తన శత్రువు వర్ధిల్లడము, నాశనం నుంచి తప్పించబడము దేవుని దాసుడిగా యోనాకు లేదు. ఈరోజు మరి నీకుందా ప్రియమైన సహోదరుడా, సహోదరి? నువ్వెంతవరకు ప్రేమిస్తూ ఉన్నా? శత్రువును ప్రేమిస్తున్నావా? శత్రువు కాలిపోకుండా ప్రేమిస్తున్నావా? శత్రువు నాశనం కాకుండా ప్రేమిస్తున్నావా? ఆయన కొరకు విజ్ఞాపన చేస్తున్నావా? శత్రువు మిత్రుడిగా నువ్వు ఎప్పుడైనా చూసావా? ప్రియమైనటువంటి సహోదరుడా, నువ్వు ప్రార్థన చేయు, నేను విడిపిస్తాను అంటున్నాడు. దేవుడు నీ ఎదుటికి తీసుకొస్తూనే ఉన్నాడు అనేకమైనటువంటి విషయాలను. కానీ ఎన్ని విషయాలు నువ్వు తీసుకుంటున్నావు? దేవుని దాసుడిగా, దేవుని కాపరిగా, సువార్థికుడిగా, విశ్వాసిగా, దేవుని బిడ్డగా, దేవుని కుమార్తెగా, కుమారుడిగా నీ యొక్క బాధ్యత ఏమిటి? దేవుడు నీకు ఇచ్చిన బాధ్యత ఏమిటి? దేవుడు నీకు ఇచ్చిన బాధ్యతను నీవు నిర్వర్తించు. ఇదిగో అలాగ పోయిన తర్వాత ఏమైందో రెండవ భాగంలో చూద్దాం. దేవుడు తన వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమెన్. ప్రభువానికి స్తోత్రం.